Hi, hello, నమస్తే, welcome to Anu Trends and vlogs. మా ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింక్ చేయండి. Resellers, wholesalers, manufacturing, gold jewelleries, clothing అన్నీ కూడా మన ఛానల్లో అయితే ప్రమోట్ చేసిస్తాను. Welcome back to our channel. So ఈ రోజు మీ అందరి కోసం అగైన్ మనం అయితే మన కొత్తపేట గుంటూరు పెద్దమహాలక్ష్మమ్మ టెంపుల్ ఆపోజిట్ రోడ్ అండి, Ambica sarees. ప్రతి వీడియోలో కూడా మన అడ్రస్ మెన్షన్ చేస్తున్నాం. అలాగే డిస్క్రిప్షన్ కూడా ఒకసారి చెక్ చేయండి, అడ్రస్ చాలా క్లియర్గా అక్కడ రాసి సో మెసేజ్లో అయితే పెడుతున్నాను. కొత్తగా చూసే వాళ్ళైనా పాత వాళ్ళకైనా అడ్రస్ కూడా చాలా క్లియర్ కట్గా అయితే ఉంటుంది. అండ్ ఈ రోజు కలెక్షన్ సో మీ అందరూ అడుగుతున్న మ్యాష్మిలోన్ ఇవన్నీ మొత్తం
మ్యాష్మీలో డోలా రెండు వస్తుంది మేడం.
ఓకే. సో మ్యాష్మిలోన్ డాలర్ రెండు మూడు ముక్కల చీరలు. సో మూడు ముక్కల చీరలు అండి. సో చాలా బాగుంది. రేట్ అయితే ఓన్లీ 100 రూపీస్ మాత్రమే. మ్యాష్మిలోను డాలర్ రెండు ఉన్నాయి, కానీ ఏది తీసుకున్నా మీకు 100 రూపాయలే ఇచ్చేస్తున్నారు. సో లేట్ చేసుకోకండి. బ్లౌజ్ ఉంటుందా ఉండదా అంటే చెప్పలేము. ఓవరాల్గా బ్లౌజ్ రాదు.
బ్లౌజ్ రాదు, ఓన్లీ శారీ పళ్ళు ఉంటుంది.
ఓకే, సో పళ్ళు ఉంటుంది, బ్లౌజ్ అయితే ఉండదు. చాలా క్లియర్గా మెన్షన్ చేస్తున్నామండి, దయచేసి వినండి. విని నచ్చినవి కొంచెం ఫాస్ట్గా పర్చేస్ చేసుకోండి. సో ఏదైనా మీకు బల్క్ టు బల్క్ అయితే వీడియో కాల్ ఉంది, లేదంటే డైరెక్ట్ రండి. సో చూస్తున్నారు కదా, చాలా బాగున్నాయి కలెక్షన్స్. మంచి జెరీ లైన్స్తో దాంతో చక్కగా గ్యాప్ బోర్డర్ స్టైల్లో కూడా అయితే వచ్చింది.
ఒక్క నిమిషం మేడం, ఇంకా నైట్ పెడుతున్నాను, ఒక్క నిమిషం, ఒక వీడియోలో.
అండ్ బ్రైట్ ఆరెంజ్ అండి. So orange with snuff colour combination with boxes design, leaf design అయితే వస్తుంది.
లేదు లేదు sir,
And next one more with green and bandhani batik design అనమాట.
సరే madam.
ఇది వచ్చేసరికి ట్రెండింగ్ ఇప్పుడు. ఈ రెండు స్టైల్ ఒకటే వస్తుంది విత్ డిఫరెంట్ కలర్స్ అనమాట.
అవును, ఒక్క 10 నిమిషాలు వీడియో చేస్తున్నా మేడం.
వావ్, ఇది చూడండి అసలు సరి కొత్త డిజైన్.
చూడు, వీవింగ్, ఇది వీవింగ్ జరీ.
ఓకే, వీవింగ్ ఇగో చూడండి, వీవింగ్ జరీ వచ్చింది. అయినా ఇంకా ఒకటే రేట్ అండి, రేట్ అయితే మార్చేది ఏం లేదు. ఈ బండిల్స్లో ఏ కలెక్షన్ వస్తుందో అలాగే మీకు ఓన్లీ 100 రూపాయలకే ఇచ్చేస్తారనమాట. అసలు భలే ఉన్నాయండి ఓనీలకి, చీరలకి, డైలీ వేర్ యూజ్ చేసుకోవడానికి చాలామంది ఇవి తీసుకెళ్ళి అటాచ్ చేసి పాడేస్తున్నారు. సో ఇంట్లోకి ఇంత హెవీగా ఉన్న సారీస్, దట్టు మంచిది. మ్యాష్మిలన్ డోలా అంటే చాలా ట్రెండింగ్ కలెక్షన్. అసలు ఎన్ని బండిల్స్ తెస్తున్నా కూడా అయిపోతున్నాయండి. వీడియోలో పెట్టినవే కాదు, ఇక్కడ కట్టలు కూడా ఉంటాయండి. మీరు డైరెక్ట్ రండి. ఓన్లీ వీడియోలో కలెక్షన్ అంటే అందరికీ అయ్యే కావాలంటే ఇవ్వలేరు కదా. ఆల్మోస్ట్ ఫస్ట్ ఎవరు చేసి ఎవరు క్యాష్ వేసి అడ్రస్ పంపిస్తే వాళ్ళకి కొరియర్ అనేది వెళ్ళిపోతుంది. సో దయచేసి వినండి. ఇది కొత్త కొత్త డిజైన్స్ బాందినీలో అడిగారు చాలామంది, చూసుకోండి బాందినీలో కూడా వచ్చింది మంచి రెడ్. సో ఇందాకలా గ్రీను భలే ఉంది, ఎవరు మిస్ అవ్వద్దు. That double border అండి, డబల్ కడి బార్డర్ అయితే వచ్చింది. ఇదిగో ఇట్లా. సో మిస్ అవ్వకుండా వచ్చి కొంచెం ఫాస్ట్ ఇదిగో. సో ఎల్లోలో కూడా అయితే ఉందండి, మెంతి ఎల్లో, ఇది మెంతి రంగుది.
Three colours, 3 or 4 వచ్చింది.
Okay, 4 colours వచ్చాయి చక్కగా. పికాక్ బ్లూ అండి 1, 2, 3, ఇందకలా ఇదిగో ఇక్కడ గ్రీన్ ఒకటి. సో 4 రంగులు. ప్రతిసారి అలా చూపించడం అవ్వదు, ఇప్పుడే ఉంది కాబట్టి జస్ట్ ఇట్లా అయితే మీకు నేను చూపించేసాను అంత వీడియోలోని. ఎవరికి ఎన్ని కావాలంటే అన్ని ఇస్తారండి. ఒకటి ఇస్తారు, 30 ఇస్తారు, 60 ఇస్తారు. కట్టలు కావాలన్నా తీసుకోవచ్చు, ఏదైనా కట్టకు.
కట్టకి 35 పీస్ వస్తుంది. కట్ట కట్ట కావాలన్నా ఇచ్చేస్తాం. బండిల్ టు బండిల్ ఒకటే కాస్ట్.
సో ఏదైనా ఇంకా బార్గెనింగ్ అయితే లేదు, 100 రూపాయలు అయితే పడుతుంది ఒక్కొక్కటి మీకు. అంటే ఇట్లా మీకు ఓవరాల్గా 5.25 5 మీటర్లు వచ్చేస్తుంది, ఇంక్లూడింగ్ పళ్ళు, బ్లౌజ్ ఉండదు. ఓకేనా?
5.5 వస్తుంది మేడం.
5.5 వస్తుంది. ఓకే, సో 5.5 వరకు వస్తుంది, బ్లౌజ్ అయితే రాదు. క్లియర్గా మెన్షన్ చేసేసాను, వినండి. సో విని హ్యాపీగా అయితే తీసేసుకోవచ్చు. అసలు డ్రెస్సులకి, ఇంట్లో వాడుకోవడానికి, చీరలకి అసలు భలే తీసుకెళ్ళిపోతున్నారు. ఇంత తక్కువ బడ్జెట్లో దొరకడం కష్టం.
బ్లాక్
మనకి మీటర్ అంటేనే రాదు, అలాంటిది బ్లాక్. మళ్ళీ చూడండి బ్యాక్గ్రౌండ్ కూడా మీకు ఇక్కడ డిజైన్ హైలైట్ అవుతుంది. సో సెల్ఫ్ డిజైన్ వస్తుంది, మళ్ళీ ఇట్లా కాంట్రాస్ట్ వస్తుంది, batik style. So shibori style design అయితే హైలైట్ చేస్తున్నారనమాట. నెక్స్ట్ ఇట్లా మంచి లైట్ పింక్ కలర్ షేడ్ అలా అయితే వస్తుంది. సో చాలా బాగుందన్నమాట. అంటే ఇదిగో ఇలా చూడండి మళ్ళీ ఇదిగో ఇది కూడా వచ్చేసరికి మనకి ఇలా అయితే వస్తుంది. సో మెంతిలోని. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసరికి మనకి ఏంటంటే multi colour combination, so rainbow colour combination అయితే వస్తుంది. సో ఏదైనా తీసుకోవచ్చు అండి, ఓన్లీ 100 రూపీస్. మీకు ఎలా కావాలంటే అలా డైరెక్ట్ విజిట్ ఆప్షన్ ఉంది, లేదు కొరియర్ చేయమంటే కొరియర్ చేస్తారు. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా అయితే ఉంటుంది. సో మంచి మంచి కలర్స్లో అయితే వచ్చేసాయి ఈసారి బండిల్స్ కూడా. ఎప్పటికప్పుడు ట్రెండింగ్ ట్రెండింగ్ అండి బండిల్స్ అయితే. సో ఏదైనా మీకు ఒకటే రేట్, మళ్ళీ బార్గెన్ లేదు. చాలా బాగుంది కలెక్షన్ అయితే, దేనికి అదే హైలైట్ అయితే ఇచ్చేస్తున్నారు. సో ఈరోజు మన గుంటూరు కొత్తపేట Ambica sarees అండి, పెద్మాలక్ష్మమ్మ టెంపుల్ ఆపోజిట్ రోడ్లోనైతే వస్తుంది, శ్రీ సాయి కాంప్లెక్స్లో థర్డ్ షట్టర్ అనమాట. అండ్ మీకు వాళ్ళ కాంటాక్ట్ నెంబర్, షాప్ వాళ్ళ నెంబర్ కూడా ప్రతి వీడియోలో పైన షాప్ పేరు పెట్టేసి కింద వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ అయితే ఇస్తానండి డిస్ప్లేలో, స్టార్టింగ్ టు ఎండింగ్. సో మీకు ఏమైనా కలెక్షన్ కావాలి లేదా ఆ వీడియో గురించి ఇంకా ఏమైనా డీటెయిల్స్ కావాలి అంటే షాప్ వాళ్ళకైతే చేయండి. నేను ఏంటంటే వీడియోస్ తీస్తాము, సో కలెక్షన్ మీ వరకు పంపిస్తాం అంతే. So collection wise prices, bundles ఏవి కావాలన్నా మీరు షాప్ వాళ్ళ నెంబర్కి ఒకసారి కాల్ చేశారనుకో, సో వాళ్ళు మీకు ఫుల్ డీటెయిల్స్ ఇస్తారు. జకాడ్ వచ్చింది, ఓకే
థ్రెడ్, ఇది థ్రెడ్ వీవింగ్.
ఓకే. సో ఈ బుటీస్ అంతా థ్రెడ్ వీవింగ్ వస్తుంది. అసలు భలే ఉన్నదండి కలెక్షన్ అయితే. సో మిస్ అవ్వకండి నిజంగా, దేనికి అదే హైలైట్గా అయితే ఉన్నాయి అన్నమాట. సో ఫుల్ ట్రెండింగ్ ఇది చూడండి, అసలు అపిల్ గ్రీన్ షేడ్ అండ్ ఇదేమో పింక్ కలర్ దాంట్లో అయితే వస్తుంది. సో ఇట్లా different and trendy designs collections కావాలి అనుకుంటే తప్పకుండా మీరు మన Ambica sareesకి అయితే విజిట్ చేయాల్సిందే. ఇదిగో బుట్టీస్ కూడా మనకి వివింగ్ బుట్టీస్ అండి, మంచిగా లెహరియా వస్తుంది. సో లెహరియా మీద మళ్ళీ మనకి ఇలా బుట్టీస్ డిజైన్, సో వివింగ్ స్టైల్ అయితే ఇస్తున్నారు. దేనికి అదే హైలైట్ అనమాట. భలే భలే ఉన్నాయి కలెక్షన్. ఇంకా ఇది కూడా చూడండి, ఇవి ఫుల్ సారీస్ అయితే మనకి 999 అలా ఉందండి. కానీ ఇది 2 జాయింట్లు వస్తాయి, 3 ముక్కలు వస్తుంది. సో అందుకనే మనం 100 రూపాయలకి అయితే ఇస్తున్నారు. 3 అంటే fabric wise same design and colours అయితే మారుతుంది అనమాట ట్రెండీగా. ఇది చూడండి, అసలు full heavy gap border style అయితే వచ్చింది, డాలర్ బార్డర్ అనమాట. సో ఇట్లా డాలర్ డాలర్ డిజైన్ వచ్చి పికాక్ డిజైన్ వస్తుంది బోత్ సైడ్స్. సేమ్ స్టైల్లోని వన్ మోర్ కలర్ ఇంకొకటి కూడా ఉందండి. సో 3 కలర్ చార్ట్ అయితే వస్తుంది. అండ్ నెక్స్ట్ 4, సో మంచి బ్రింజాల్ కలర్ కాంబినేషన్ కూడా అయితే ఉంది.
చూసుకో
అయినా సరే మీకు ఓవరాల్గా ప్రైస్ అయితే ఇంకొకటే ప్రైస్ అండి, మళ్ళీ బార్గెన్ అయితే లేదు. ఇది చూస్తున్నారు చక్కగా కట్ సారీస్లో కూడా మనకి సెట్ వైజ్ లాగా 5 రంగులు, 1 2 3 4 5, సో 5 కలర్స్ అయితే వచ్చిందండి.
4 5 కలర్స్.
ఈ సేమ్ డిజైన్లో 5 కలర్స్ అయితే ఉన్నాయి. సో అలా కూడా అయితే పింక్ చేసేసుకోండి. ఈవెన్ లాంగ్ ఫ్రాక్స్కి దానికి కూడా చాలా అల్టిమేట్గా అయితే ఉంటుంది అనమాట. అండ్ నెక్స్ట్ ఇది కూడా చూడండి, మంచి మెహందీ ఎల్లో కలర్, చాలా బాగుంది. సో ఎవరు అయితే మిస్ చేసుకోకండి, కలెక్షన్ అనేది సూపర్ సూపర్ అయితే ఉంది. దేనికి అదే హైలైట్ అండి ఈరోజు అయితే నిజంగా. సో ఏ బిట్కి అదే చాలా హైలైట్ అయితే వచ్చేస్తుంది.
జరిగినాయి కదా
సో ఇలా చూసే కొద్దీ మనకి కలెక్షన్ డిజైన్స్ అయితే మంచిగా అయితే వేస్తున్నారు. చూడండి బండిల్స్, అన్ని బండిల్స్ చూపించమండి, వీడియో వరకు ఏంటంటే లెందీ అయిపోతుంది కాబట్టి. సో 1-2 బండిల్స్ అయితే చూపిస్తాం మనము. మీరు హోల్సేల్గా బల్క్ టు బల్క్ తీసుకుంటామంటే మీరు వీడియో కాల్ చేశారనుకో, అప్పుడు రిమైనింగ్ బండిల్స్ అన్నీ కూడా వాళ్ళు చూపిస్తారనమాట. అంటే బండిల్ కట్ ఇలా చూపిస్తారు, ఆ కట్లో మీకు ఏవి కావాలో తీసుకోవచ్చు. లెహరియాలోని మనకి కలర్స్ ఉన్నాయండి. ఇదిగో ఇందాక నేవీ బ్లూ చూసినట్టున్నాము, ఇప్పుడు dark pink orange shade, light white pink, ఇదిగో మళ్ళీ ఇంక ఇదొకటి. సో ఈ రెండు ఒకటే అనమాట. ఇలా అయితే వస్తున్నాయి.
బ్లూ జ్యూస్
బ్లూ చూసాము అండ్ ఇవి ఒక 2, సో 3 ఇలాగ మనం అంటే అందుకనే చెప్తాను, వీడియో స్కిప్ చేయకుండా చూసారనుకో స్టార్టింగ్ నుంచి, సో ప్రతి చీర చూడొచ్చు. ఇది చూడండి, అసలు ఇంతవరకు ఇలా డిజైన్ రాలేదు మనకి, ఫస్ట్ టైం. చక్కగా సర్కిల్లో పెయిర్, మళ్ళీ బ్యాక్గ్రౌండ్ ఏమో బుట్టీస్ వస్తుంది, లైన్స్, మళ్ళీ దాని మీద మళ్ళీ డిజైన్, అసలు భలే ఉంది. ఇది కూడా మంచి షేడ్ అండి, అసలు చాలా బాగున్నాయి. దేనికి అవే హైలైట్ అయితే ఉందండి కలెక్షన్ నిజంగా. ఈరోజు మన అంబికా సారీస్లోని ఎప్పటికప్పుడు సరికొత్త డిజైన్స్ అయితే వస్తూ ఉంటాయి బండిల్స్ అనేది. ఏ షాప్ వాళ్ళు అయినా సరే కలెక్షన్ అనేది సేల్ చేయడానికి వీడియోస్ అనేది అయితే పెడతారు. సో కలెక్షన్ వీడియోకి పెట్టి మళ్ళీ సైడ్ ఉంచుకొని అలా అయితే ఏ ఉండదండి. ఎవరు ఫస్ట్ ఫోన్ కానీ మెసేజ్ కానీ చేస్తారో వాళ్ళకి కలెక్షన్ అనేది సేల్ చేసేస్తారు, సైడ్ అయితే ఉంచారు కదా. సో ఎవరైనా సరే అర్థం చేసుకోండి, వీడియోలో మాత్రమే కాదు. ఇగో ఇవన్నీ కూడా మనకి బండిల్సే అనమాట. ఇదిగో సో అక్కడ కనిపిస్తుంది కదా, సో అది కూడా మీకు టూ కట్ సారీసే, ఇది టూ కట్ సారీసే. సో అది కూడా మీకు టూ కట్ సారీ కలెక్షన్ అనమాట. కావాల్సిన వాళ్ళు మీరు ఆన్ స్క్రీన్ నెంబర్కి అయితే పింగ్ చేయండి. ఇక్కడ ఉన్నాం అనుకునే డైరెక్ట్ విజిట్ ఆప్షన్ కూడా ఉంటుంది. ఎలా తీసుకున్నా ఎన్ని తీసుకున్నా ఒక్కొక్కటి 100 రూపాయలు, షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుందండి. అండ్ సిఓడి ఆప్షన్ అనేది కూడా ఉంటుంది. Thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకో మంచి కలెక్షన్తో మళ్ళీ కలుసుకుందాం.